ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. అవధూత ఉపనిషత్. అవధూత ఉపనిషత్తు గురించి మనం తెలియజేసుకుందాం ఈరోజు. అవధూత ఉపనిషత్తు. అక్షరత్వాత్వద్వరేణ్యత్వా దూత సంసార బంధనాత్ తత్వమస్యాది లక్ష్యత్వాధవధూత ఇతీర్యతే. యో విలజ్జహ్యాశ్రమాన్ వర్ణానాత్వమన్యే వస్థితః సదా అతివర్ణాశ్రమ యోగీ అవధూతః స్కజ్యతే. అక్షరుడుగుట వలనను వరేణ్యుడు శ్రేష్ఠుడు ఒకటి వలనను ధూతమైన ఎగురుగొట్టబడిన సంసార బంధనము కలవాడు అగుట వలనను తత్వమసి మొదలగు మహావాక్యములు లక్ష్యముగా గల వాడగుట వలనను అవధూత అని చెప్పబడును. న కర్మణా న ప్రజయా ధనేన త్యాగేనైక అమృతత్వమానసు. కర్మచేత గాని సంతానము చేత గాని ధనము చేత గాని మోక్షము కలుగదు. ఒక త్యాగము చేతనే జనులు మోక్షమును పొందిరి. అపూర్వమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్కామాయం పవసంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. జలముచే సంపూర్ణముగా నిండినదియు నిశ్చలమైనదియు సముద్రమును నదీ జలమును మున్నగునవి ఏ ప్రకారముగా ప్రవేశించుచున్నవో ఆ ప్రకారమే భోగ్య విషయములన్నీయు బ్రహ్మనిష్ఠుని పొంది అతనిని వికృతిని చేయలేక అణిగిపోవుచున్నవో అతడే శాంతిని పొందును గాని విషయాసక్తి గలవాడు కాదు. దుఃఖినో జ్ఞాః సంసరంతు కామం పుత్రాద్య పేక్షయా పరమానందపూర్ణోహం సంసరామి కిమిచ్చయా.
అజ్ఞానులు దుఃఖితులై పుత్రాదులను కోరి ఈ సంసారమున ఇష్టము వచ్చినట్లు తిరుగుదురుగాక. పరమానందపూర్ణుడగు నేను ఇక దేనిని కోరి ఈ సంసారమును తిరుగుదును? నాకు ఏ కోరికయు లేదు. కావున సంసారమందము లేదు. అనుతిష్టంతు కర్మాణి పరలోకాధియా పరే సర్వలోకాత్మకః కస్మాదనుతిష్టాపి కిం కథం. పరలోకమును పొందగోరువారు కర్మలను చేయుదురుగాక, కానీ సర్వలోకాత్మకుడైన నేను ఎందు పోగోరి ఏ కార్యమును ఎట్లు చేయుదును? అథవా కృతకృత్యోపి లోకానుగ్రహ కామ్యయా శాస్త్రీయేణైవ మార్గేణ వర్తేహం మమ కాక్షతి. నేను కృతకృత్యుడనైనను లోకానుగ్రహము కొరకై శాస్త్రీయ మార్గమున వర్తించెదను. దాని వలన నాకేమి హాని కలుగును? దేవార్చన స్నాన శౌచ భిక్షాదౌ వర్తతాం వపుః తారం జపతు వాక్తద్వ పటత్వాంనాయమస్తకం విష్ణుం ధ్యాయతు ధీర్యధ్వా బ్రహ్మానందే విలీయతాం. సాక్షాహం కించిదప్యత్ర న కుర్వేనాపి కారయే. నా శరీరమును దేవతార్చనమునందును స్నాన శౌచ భిక్షాదులందును ప్రవర్తించుగాక. నా నోరు తారకమగు ప్రణవ మంత్రమును జపించుగాక. నా మస్తకము వేదము పఠించుగాక. నా బుద్ధి విష్ణువును ధ్యానించుగాక. బ్రహ్మానందమునందు విలీనమగుగాక. నేనెచ్చట సాక్షిగా నుండి ఏమీ చేయుటలేదు, చేయించుటూ లేదు. నేను ఏమీ చేయుట లేదు, చేయించుట లేదు. ధన్యోహం ధన్యోహం నిత్యం స్వాత్మానమంజసా వేద్మి. ధన్యోహం ధన్యోహం బ్రహ్మానందో విభాతి మే స్పష్టం. నేను ధన్యుడను, నేను ధన్యుడను, సదాత్మ స్వరూపమును నేను చక్కగా నెరుగుచున్నాను. బ్రహ్మానందము నాకు స్పష్టముగా గోచరించుచున్నది, అనుభూతమగుచున్నది.
ధన్యోహం ధన్యోహం దుఃఖ సంసారికం నవీక్షేద్య ధన్యోహం ధన్యోహం స్వస్యాజ్ఞానం పలాయితం క్వాపి. నేను ధన్యుడను, నేను ధన్యుడను, సంసారిక దుఃఖమును నేనెప్పుడు అనుభవించటం లేదు. నా అజ్ఞానం ఇప్పుడు ఎచటికునో పలాయనమైపోయినది. ధన్యోహం ధన్యోహం కర్తవ్యేం మేన విద్యతే కించిత్తు ధన్యోహం ధన్యోహం ప్రాప్తవ్యం సర్వమత్ర సంపన్నం. నేను ధన్యుడను, ధన్యుడను, నాకిప్పుడు కర్తవ్యం ఏమియు వంకితనైనను లేదు. నేను పొందదగిన దానినంతయు పొంది తిని. ఆహో పుణ్య మహాపుణ్యం ఫలితం ఫలితం దృఢం అస్య పుణ్యస్య సంపత్తేరహోయమహోవయం. ఆహా, నా పుణ్యము చక్కగా ఫలించింది. ఆహా, ఈ పుణ్య సంపత్తి ఆశ్చర్యకరమైనది. ఆహో జ్ఞాన మహాజ్ఞాన మహాసుఖ మహో సుఖం. ఆహో శాస్త్ర మహో శాస్త్ర మహో గురు రహో గురు. ఆహా, ఈ జ్ఞానం ఎంత గొప్పది, ఈ సుఖం ఎంత గొప్పది, ఈ శాస్త్రం ఎంత గొప్పది, ఈ గురువు ఎంత గొప్పవాడు. అవధూత ఉపనిషత్తు. జై గురుదేవదత్త.
అవధూతోపనిషత్తు గ్రంథం ద్వారా చదివించడమైనది.